Ramoj టీవీకి స్వాగతం.
మనలో గుర్తింపులో కూడా ఈ మధ్యకాలంలో బాగా చైతన్యం రావాలి. ప్రతి విలేజ్ అనేకంగా విస్తృతంగా మన కులం ఎక్కడ కూడా పోరాటాలు చేయాలి.
ఈరోజు మా వడ్డెర బిడ్డ ఎక్కడున్నా బాధపడాల్సిన విధిగా పార్టీలు తీసుకొచ్చినాయి. మేము ఒకటే తెలియజేస్తున్నాం పార్టీలకు, తెలుగుదేశం పార్టీ మాకు నిండా ముంచేసింది. ఒకటే కారణం, మొన్న 3 రోజుల వరకు కూడా మాకు ఐవీఆర్స్ కాల్ పెట్టి పుట్టపర్తి నియోజకవర్గంలో సిమెంట్ పోలనగా ఐవీఆర్స్ కాల్ పెట్టి మమ్మల్ని మోసం చేసింది. నిన్న 3 రోజుల కింద పార్లమెంటులో దళవాయి వెంకటనారాయణకు కూడా ఐవీఆర్స్ కాల్ పెట్టి మమ్మల్ని మోసం చేసింది. ఎక్కడో ఒక శక్తి ఉంది. కేవలము ప్రాంతీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకుంటున్న అగ్రస్థానంలో 3వ స్థానంలో ఉన్న ఒడ్డెర బిడ్డకు ఎందుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదనేది ఈ రోజు నేను సూటిగా అడుగుతున్నా. ఇదే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడికి, జాతీయ ప్రధాన కార్యదర్శికి మేము ఒకటే సూటిగా అడుగుతున్నాము, ఎందుకు 3వ స్థానంలో ఉన్న ఒడ్డెర బిడ్డకు ఎందుకు ఇయ్యలేదు రాష్ట్రంలో? పుట్టపర్తి నియోజకవర్గంలో ఎన్నో తూర్లు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి యువగళం పాదయాత్రలో చట్టసభల్లో కూర్చోపెట్టుకుంటాను ఒడ్డెర బిడ్డలు కానీ చెప్పినా ఇదే లోకేష్ బాబు ఈ రోజు సమాధానం కూడా చెప్పనీకి రావడం లేదు. జాతీయ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు అనంతపూర్ అర్బన్ కానీ పార్లమెంట్ హిందూపూర్ కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా మీకు కేటాయిస్తున్నామని చెప్పి 3 రోజుల కింద చెప్పినా కానీ ఈ రోజు కూడా మా పేర్లు ప్రస్తావించలేదు. ఇంకా 5 పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి నేను ఒకటే తెలియజేస్తున్నాను, యావత్తు ఉమ్మడి జిల్లా అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో 4,80,000 మంది ఉన్నారు, మీరు లెక్క పెట్టుకోండి. ఒక పుట్టపర్తిలోనే 55,000 మంది ఉన్నాం. ఇదే అనంతపూర్ అర్బన్లో 18,000 నుంచి 20,000 మంది ఉన్నాం. మేము ఎటు గెలిచినా 6 కార్పొరేటర్లు గెలుస్తున్నాం. మీరు ఒకటే గుర్తించుకోవాలా, అనంతపూర్ అర్బన్లో నుంచి స్టార్ట్ చేస్తే ఎస్సీ రిజర్వేషన్ 2 తప్పిస్తే 12 నియోజకవర్గంలోనూ మేము పోటీ చేస్తున్నాం. ఈ రోజు లాస్ట్ ఛాన్స్, రేపు 4వ విడతలోను 5వ విడతలోను ఖచ్చితంగా వడ్డెర బిడ్డకు ఖచ్చితంగా ఒకటి కేటాయిస్తేనే మేము ఊరికే ఉంటాం. లేక పక్షంలో ఖచ్చితంగా 12 నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాం, 2 పార్లమెంటులోనూ పోటీ చేస్తున్నాం. ఎక్కడ పోటీ చేసినా వడ్డెర బిడ్డ ఓటు బ్యాంకు ఏందనేది ఈ పార్టీలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మా సత్తా ఏందనేది కూడా మేము చూపిస్తున్నామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా వాళ్ళు చాలా కసిగా ఉన్నారు. వడ్డెర బిడ్డ సత్తా ఏందనేది మేము చూపిస్తామని ఈ ఉమ్మడి జిల్లా అనంతపూర్ నుంచి మేము ఒకటే పిలిపిస్తున్నాం. వడ్డెర బిడ్డ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, ఏ పార్టీ అయితే మనం అన్యాయం చేసిందో ఆ పార్టీకి మనం ఓటు వేయకోకుండా ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పేసి ఓడగొట్టే దిశగా మనం ఉన్నాం కాబట్టి ఓడించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, పిలుపునిస్తున్నాను.
ఈరోజు
అనంతపురం ఉమ్మడి జిల్లాలో వడ్డెర్ల రాజకీయ వేదికగా ఈ సమావేశం నిర్వహించినాము. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లు రాష్ట్రంలో అత్యధికంగా ఉండారు. గత 40 సంవత్సరాలుగా వడ్డెర్లని పార్టీ ఏనాడు మోయలేదు. వడ్డెర్లే పార్టీని మోసినారు కాబట్టి ఇంతవరకు ఏనాడు అవకాశం కల్పించలేదు. ఒక జడ్పీ చైర్మన్ లేడు, ఒక మేయర్ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఎంపీ లేడు. ఖచ్చితంగా ఈసారి వచ్చే 24 ఎలక్షన్లో వడ్డెర్లకు రాజ్యాధికారం కల్పిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఒక యువగళం పాదయాత్ర అంటే ఒక సంచలనంగా మారి వడ్డెర్లు వేలాది లక్షలాది రూపాయలు ఆయన వస్తే ఖర్చు పెట్టడం జరిగింది. కానీ అసెంబ్లీలో నా పక్కలో కూర్చోపెట్టుకుంటానని చెప్పి మాట ఇచ్చి ఈరోజు కనీసం వడ్డెర్లని పిలిచి మాట్లాడే పరిస్థితి కూడా అంత వెనుకబడిన కులమా మాది అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇంత దౌర్భాగ్య రాజకీయాలైన అవసరం మీకు? ఈ వెనుకబడిన కులాల పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకుంటే కన్నా అర్థం ఉందా మీకు అని చెప్పి అడుగుతున్నా. ఇదేనా మీ సామాజిక న్యాయం? ఇదేనా మీరు చేసిన వెనుకబడిన కులాలకు రాజ్యాధికారంలో అవకాశం కల్పిస్తామని చెప్పి మోసం చేయడం అంటే ఇదేనా? ఇంత అన్యాయం ఈ రాష్ట్రంలో వడ్డెర్లకు జరిగిన అన్యాయం ఏ కులానికి జరగలేదు. అందుకని ఈ రోజు పిలుపునిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డెర్లు 35 లక్షల మంది ఉన్నామంటున్నాం. ప్రతి వడ్డెర బిడ్డ ఆలోచన చేయండి. ఈ రోజు మనల్ని వంచిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంతవరకు రాజ్యాధికారంలో లేని కులాలకు 4-5 కులాలకు రాజ్యాధికారంలో అవకాశం కల్పిస్తామన్న మాట ఇచ్చింది మీరు కాదా? ఇంతవరకు ఒక్కసారైనా పిలిచి మీ కులం రాజ్యాధికారంలో ఇంతవరకు అవకాశం రాలేదు, మీకు ఫలాన్ని ఇస్తాము ఫలాన్ని చేయలేమని చెప్పి ఒక్కసారైనా ఇచ్చిన మాట ఏమైనా ఇచ్చారా? ఇంత దౌర్భాగ్యం ఇది. నాకు ఒక కులస్తులుగా నేను ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డెర్లకు అందరికీ పిలుపునిస్తున్నా. మనకి జరిగిన అన్యాయం పైన మీరందరూ ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఈ ఉమ్మడి జిల్లా 14 నియోజకవర్గాల్లో కూడా వడ్డెర్లందరికీ పిలుపునిస్తున్నాము. దయచేసి మనకు జరిగిన అన్యాయం, మనకు జరిగిన మోసం, మనము చిన్న చూపుగా చూసిన పార్టీలను వచ్చే ఎలక్షన్లో మనం చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా మా వడ్డెర కుల బిడ్డలకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు మంచి క్వశ్చన్ వేసినారు సార్. రాష్ట్ర వ్యాప్తంగా తిరుపతిలో మా వడ్డెర కులానికి సంబంధించిన పార్టీకి కూడా ఆయన రాజీనామా చేసినాడు. మేము కూడా రేపు ఎల్లుండో మేము కూడా పార్టీలో రాజీనామా చేస్తున్నాము. ప్రతి ఒక్క నాయకుడు వడ్డెర సాధికార కమిటీ అంటారు, మరి బీసీసీఎల్ అంటారు, అనేక పదవులు ఇచ్చిన మా కులాల్లో నాయకులకు కూడా మేము చెప్పినాము. అందరూ రాజీనామా ఇస్తామంటున్నారు. మేము కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 35 లక్షల మంది అని చెప్పుకుంటున్నాం కాబట్టి మా ఒడ్డెర బిడ్డ అనేవాడు, ఒడ్డెర అనేవాడు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల. ఈ జరిగిన అన్యాయాన్ని వచ్చే 24 ఎలక్షన్లో మా తడాకా చూపించాలని మా ప్రతి ఉద్దేశం.
చేస్తున్నాం మా పెద్దలతో. ఎందుకంటే ఒకరో ఇద్దరు పార్టీలోంచి బయటకు పోయినంత మాత్రాన పార్టీ ఆలోచన చేసే పరిస్థితి లేదు కాబట్టి అందరినీ సమీకరించుకొని మొత్తం పార్టీలో ఉన్న పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా కలిసి వచ్చే కలుస్తారని చెప్పి మేము భావిస్తున్నాము. కలిసి వస్తే కూడా మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం.
ఇన్ని సంవత్సరాలు చేయింది ఈ 4-5 రోజుల్లో చేస్తారని ఏం లేదు.
చేయరనే అనుకుంటున్నాం మేము వాస్తవంగా. ఎందుకంటే మమ్మల్ని చాలా అన్యాయంగా, చాలా అభిమానంగా, చాలా నీచంగా, నీచాది నీచంగా మా కులాన్ని అవమానించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి 2 రోజులు క్లారిటీ ఇస్తాం ఖచ్చితంగా. మేమైతే ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తే మేము ఎలక్షన్లో పోటీ చేస్తాం. రాజకీయ పార్టీ తరఫున, ఇండిపెండెంట్ అనే తరఫున కాదు కాబట్టి పెద్దలు కూడా కొంతమంది ఇండిపెండెంట్ చేస్తే 100 ఓట్లు కూడా రావని చెప్తున్నారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. వడ్డెర తడాకా పుట్టపర్తి ఫస్ట్ మెయిన్ టార్గెట్. అన్ని నియోజకవర్గాలు మా వడ్డెర బిడ్డలు ఖచ్చితంగా దీన్ని అవమానంగా తీసుకొని వచ్చే ఎలక్షన్ లో వడ్డెర విలువ ఎంత చూపిస్తారని చెప్పి మేము ఘనంగా భావిస్తున్నాం. రాజ్యాధికారంలో ఎక్కడ కార్పొరేటర్ స్థాయి మాది. ఇంతవరకు ఒక మేయర్ గానీ ఇవ్వలేదు. ఇంత బలమైన కులం మేయర్ గానీ అవకాశం ఇవ్వలేదు, జెడ్పీ చైర్మన్ గా అవకాశం ఇవ్వలేదు. రాజకీయాల్లో మేము మొట్టమొదటిగా అవకాశంగా మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళు ఎన్నోసార్లు మాకు మాట ఇచ్చినారు. మేము ఎదగడానికి వీళ్ళే మాకు బయోడేటాలు ఇమ్మని చెప్పినారు. బయోడేటాలు ఇచ్చి పరిశీలించి ఫైనాన్షియల్ గా కూడా అన్ని మేము చూపించినాం. కానీ అవమానపరిచినారు కాబట్టి దీన్ని మేము సీరియస్ గా తీసుకొని వచ్చే 24 ఎలక్షన్ లో మా తడక సిద్ధంగా ఉన్నాం.